వెల్కమ్ టు ప్రశ్నించు టీవీ ఛానల్ గతంలో స్థానిక ఎన్నికల ప్రకారంగా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున మన కప్పటి ఎంపీటీసీ అయినటువంటి దానమ్మ గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది అప్పట్లో వైఎస్ఆర్ పార్టీకి దాదాపు ఇరవై ఆరు మందిలో దాదాపుగా ఇరవై మూడు మంది ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ పార్టీనే గెలిచింది తర్వాత కొన్ని పరిణామాల వలన మన ఎవరైతే ఎంపీగా వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీలో ఎన్నుకోబడినారో వాళ్ళు బీజేపీలోకి చేరడం జరిగింది దాన్ని తీర్చుకోలేనటువంటి ప్రజల ఎంపీటీసీలు మేము తప్పకుండా మమ్మల్ని ద్రోహం చేసినాడు మా ఎంపీపీ తప్పకుండా అతన్ని దద్ది తప్పకుండా అతన్ని ప్రజలకి దోషిగా నిలబడతామని చెప్పి మా ఎంపీటీసీలో కంకణ బలంతో ఒక నిక్షేయంతో దాదాపుగా ఇరవై మంది ఈ రోజు సపరేట్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఎంపీపీ మాకొద్దు అని చెప్పి ఒక అవిశ్వాస తీరాణ పెట్టడం జరిగింది దాన్ని సపరేట్ కూడా పరిశీలించి ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ ఆధార్ కార్డులు పరిశీలించి ఈ రోజు మన ఎంపీపీ గతంలో ఉన్నటువంటి దానమ్మ గారిని తప్పకుండా మళ్ళా రాబో రోజుల్లో అంటే ఇంకా రోజుల్లో సారు వాళ్ళకి రూల్స్ ప్రకారం వాళ్ళు మాకు నోటిఫికేషన్ ఇస్తారు దాని ప్రకారం తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి ఎంపీపీని దించుతో మా వైఎస్ఆర్ పార్టీ కొత్త ఎంపీపీని మేము ఎన్నుకుంటామని చెప్పి మా ఎంపీటీ తరఫున మేము చెప్పుకుంటున్నాం దింపడానికి కారణం ఏమంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి పోవడమే ఒక కారణం ఈ రోజు ఈరోజు డెమోక్రసీ అనేది ఏముంటుంది ఈ రోజు ఒక పార్టీ సింబల్ మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీ మీద పోకూడదు అది పోతే పార్టీకి ద్రోహము అతను అంత నీచమైనటువంటి వ్యక్తి ఇంకోటి ఉండరు అని చెప్పి గంటా కొంతగా నేను చెప్తున్నాం ఈరోజు ఎందుకంటే గతంలో చూసినాం ఆ ఎంపీ యొక్క ధోరణి గతంలో టీడీపీలో ఉంటే మా పార్టీకి వచ్చినాడు అప్పుడు ఏం చెప్పినాం గతంలో సాహిబ్సెట్ గారు ఇచ్చిన మాటల ప్రకారమే మా దాంట్లో కూడా ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీ నమ్ముకొని సీనియర్ మాత్ర ఎంతో మంది ఉన్నారు కానీ నేను మాట ఇచ్చినాను మాట తప్పనని చెప్పి సాహిశెట్టి గారు అతనికి ఎంపీ పద్ధతి ఇచ్చింది కాబట్టి దాన్ని అది కూడా ఆలోచన చేయకుండా మళ్ళీ ఈ రోజు వేరే పార్టీకి పోవడము అది మంచి పని కాదు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు ఇవన్నీ రాబో రోజుల్లో కూడా ఏ పార్టీ నాయకులు కూడా పార్టీలు ప్రాయం పని అనేది ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎంపీటీసీలు సబ్ కలెక్టర్ గారిని కలిసి శ్రీమతి బడాయి దానమ్మ గారి మీద అవిశ్వాస తీర్మానాన్ని రేకెత్తించడం జరిగింది సబ్ కలెక్టర్ గారికి అందరూ కూడా వెళ్ళి అతని ఆఫీసులో మెమరాండం ఇవ్వడం జరిగింది అన్ని ప్రజలు కూడా సబ్ కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం స్థానిక సంస్థల ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు ఎంపీటీసీ స్థానాలకు గాను ఇరవై నాలుగు ఎంపీసీటీ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది ఆ రోజు రెండు మాత్రం టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది అందులో ఇద్దరు చనిపోవడం జరిగింది ఆర్య కళ్యాణ ఆమె రాజీనామా చేయడం జరిగింది ఇప్పుడు ఉన్న ఇరవై మూడు మందిలో దాదాపుగా మాకు ఇరవై మంది వరకు బలం ఉంది అందరూ కూడా వచ్చి ప్రత్యక్షంగా మన సప్ట్ గారికి మేము కత్తులను ఇవ్వడం జరిగింది ఆయన కూడా స్పందించి దీనికి సంబంధించి రాజ్యాంగబద్ధంగా చర్య తీసుకోవడానికి చెప్పడం జరిగింది మేము మళ్ళీ మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మళ్ళీ వాళ్ళు కూటమి పార్టీలోకి పోవడం వల్లనే మా ఎంపీటీసీలందరూ కూడా పోయినప్పుడే విమర్శించడం జరిగింది కానీ రాజ్యాంగబద్ధంగా నాలుగు సంవత్సరాలు దాటాలి కాబట్టి మేము నాలుగు సంవత్సరాలు నిన్నటికి అయిపోయినందున ఈరోజు వచ్చి సార్ గారికి సబ్ గారికి వినోద్ పత్రాలు ఇవ్వడం జరిగింది ఆయన కూడా రాజ్యాంగబద్ధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని ఒక పదహైదు రోజు నుంచి ఇరవై రోజుల లోపల మేము కొత్త ఎంపీపీని ఎంట్కునే అవకాశాలు ఉన్నాయి మరి మా సాహిబ్ సెరెడ్డి ఎక్స్ఎమ్ఎల్ఏ ఎమ్మెల్యే సెల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా మేము సమీక్షించుకొని దాదాపు ఒక ఇరవై రోజుల లోపల మా కొత్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్త ఎంపీపీని కూడా వెన్నుకుంటామని కూడా మేము పత్రిక పాత్రికేయుల సమక్షంగా చెప్తున్నాము ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీటీసీలకు మరియు పాత్రికేయులకు అందరికీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము